Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవ లత గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం కడప ఎంపీగా షర్మిల గారు పోటీ చేయబోతున్నారు, అది కూడా అవినాష్ రెడ్డి గారి పైన.
నమస్తే.
మరి పోటీ ఎలా ఉండబోతుంది? మరి ఇంకా కాంగ్రెస్ చాలా మంది ప్రకటించింది కదా, ఎలా ఉంది ఆ లిస్ట్ మేడం?
తను ఇప్పటికీ ఎంపీగా ప్రకటిస్తుందని చెప్పి అయితే మనకు తెలుసు. తను కడపలో నుంచి పోటీ చేస్తుంది అనేది అయితే మనం అందరం గెస్ చేసిందే. తను గత కొద్ది రోజులుగా కూడా అది అందరికీ తెలుస్తూనే ఉంది, ఆ న్యూస్ బయట వస్తూ ఉంది.
అవును.
ఫస్ట్ అయితే తను పోటీ చేయదేమో అక్కడ అని అనుకున్నారు, కానీ తనకి అధిష్టానం మీద ఒత్తిడే కానివ్వు ఏదైనా సరే పోటీ చేయాల్సి వచ్చింది, పోటీ చేస్తుంది. ఇంకా ఇప్పటికేమో అసెంబ్లీ నూట పదిహేడు స్థానాలు ప్రకటించడం జరిగింది, పార్లమెంట్ ఏమో తొమ్మిది స్థానాలు ప్రకటించడం జరిగింది. రఘువీరారెడ్డి గారు మొత్తం స్టేట్ అంతా ప్రచారం చేయటానికి ఇలా ఆయన అంటే ఆయన వయసు రీత్యా కానివ్వండి ఆయన పోటీకి ఉండట్లేదు అనుకుంటున్నా. ఆయన అయితే ప్రచారం చేయటానికి ఆయన మొగ్గు చూపుతున్నారు. ఖచ్చితంగా అయితే షర్మిల అక్కడ పోటీ చేయటం మూలాన జగన్మోహన్ రెడ్డికి టెన్షన్ స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఒక హంతకుడుగా ముద్రపడి పడున్న వ్యక్తికి సపోర్ట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా కడప ప్రజలు, షర్మిలాకి చేస్తారా? వీళ్ళిద్దరి మధ్యలో వీళ్ళకంటే వీళ్ళిద్దరికీ ఓట్ బ్యాంక్ చీలే అవకాశం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం పుష్కలంగా కనపడుతుంది. ఎందుకంటే షర్మిల మీద సింపతి ఉండొచ్చు, కానీ తెలుగుదేశం ఓట్ బ్యాంక్ తెలుగు తెలుగుదేశం ఎటు పోదు, వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంటుంది. సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అయితే ఇది మంచి పరిణామం కిందే తీసుకోవాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తుంది కడప జిల్లాలో.
ఓకే. అంటే మేడం వైఎస్ఆర్ అభిమానులు చూసుకుంటే మరి ఇప్పుడు చీలిపోయే ప్రమాదం ఏమైనా కనిపిస్తుంది? అంటే షర్మిల గారు కోటేయాలి లేకుంటే అవినాష్ రెడ్డి గారు కోటేయాలని చెప్పేసి ఆలోచిస్తారు కదా, మరి ఎవరు కోటేసే ఛాన్స్ ఉంది వీళ్ళైతే?
ఖచ్చితంగా అవినాష్ రెడ్డి షర్మిల అని చూస్తే ఖచ్చితంగా షర్మిల పక్కే మొగ్గు చూపాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా కానివ్వండి, వివేకానంద రెడ్డి బాబు చిన్నాన్న అవుతాడు కాబట్టి తనకి ఆయన కూడా బతుకున్నప్పుడు షర్మిల గారికి సపోర్ట్ చేసి అక్కడ ఎంపీగా నిలబెట్టాలని ఆయన ఆశయం కూడా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆవిడికి సపోర్ట్ బాగానే దొరుకుతుంది షర్మిల గారికి. కాంగ్రెస్ తరపునే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ లేదు లేకపోయినా ఇప్పుడు ఈ వివేకానంద గారి హత్య జరిగిన తర్వాత ఈ సెంటిమెంటే వర్కౌట్ అవటమే కానివ్వండి, దీని అన్నిటి మూలాన షర్మిల గారికి కొంచెం అంటే ఆ రెండు పార్టీల్లో తీసుకుంటే కొంచెం బెటర్ ప్లేస్లో ఉన్నట్టే షర్మిల గారు అవ్వచ్చు. అవినాష్ రెడ్డి గారు వచ్చి పూర్తిగా ఆయన ఆ హత్య చేశారు అనేది ప్రజల్లో అందరిలో ఒక మార్కు పడిపోయింది. ఆయన ఎంత ఎమ్మటి పెట్టుకొని తిప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వచ్చి అది నచ్చట్లేదు కూడా. మనకు పొద్దుటూరు సభ చూస్తే అర్థమైపోయింది. పొద్దుటూరులో అవినాష్ రెడ్డిని తీసుకొని కడప జిల్లా పర్యటన అంతా చేశాడు, సిద్ధం బస్సు యాత్ర.
దీనిలో చూస్తే మనకు బాగానే అర్థమవుతుంది కదా, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్టింగ్గా ఎక్కడా కూడా జన జనం కూడా రావటం కూడా లేదు. సో ఎందుకంటే అవినాష్ రెడ్డిని ఇట్లాంటి క్రిమినల్ని ఎవడైనా ఎంకరేజ్ చేస్తే ఎవరైనా ఉంటారా? సొంత బాబాయిని చంపిన వాడినే ఎంటబెట్టుకొని తిరుగుతున్నప్పుడు సొంత చెల్లెలని నీ కోసం పాదయాత్ర చేసిన మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన చెల్లెల్ని పక్కకు తోసేసి ఆవిడ మీద ట్రోల్స్ చేయించి ఆవిడ వ్యక్తిగత జీవితం మీద నువ్వు సోషల్ మీడియాలో ప్రచారం చేయించి ఆవిడ భర్తని కూడా ప్ర ప్రచారం చేయించి కేసులు పెట్టాలని చూస్తూ సునీత గారి మీద కూడా కేసులు పెడుతూ వాళ్ళ నాన్నగారి కోసం ఆవిడ ఫైట్ చేయటం, ఇంకా సునీత గారి భర్త మీద ఆయనే చంపుండొచ్చని ఆయన మీద కేసు పెట్టడానికి చూడటం, ఇవన్నీ కూడా ప్రజల్లోకి కడప ప్రజలకి స్పష్టంగా కూడా కనపడ తెలుస్తోంది. ఎందుకంటే ఆయన పొద్దుటూరు సభలో కూడా ఏమన్నాడు, చిన్నాన్నని ఎవరు చంపారో కడప ప్రజలకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు అన్నాడు. కడప ప్రజలకి తెలుసు కాబట్టే కదా నువ్వు అవినాష్ రెడ్డిని పట్టుకొని తిరుగుతూ అంటే వాళ్ళే ఓడిస్తారు. కడప ప్రజలకు తెలుసు ఎవరు చంపారు, ఎవరు చేశారు, దీని వెనకాల ఉండి చేయించింది ఎవరు, దీని వెనక హస్తం ఎవరెవరిది ఉందనేది కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా అయితే కడప ప్రజలు ఓడించడానికి ప్రిపేర్గానే ఉంటారు.
మేడం, అంటే షర్మిల గారు ఇక్కడ కడపలోనే పోటీ చేయడానికి మేజర్ రీజన్ ఏంటంటే అక్కడ తనకు ఓటు బ్యాంక్ ఉందనా, లేకుంటే ఇక్కడ అన్నకి ఎదురెళ్ళాలి, అవినాష్ రెడ్డిని ఓడించాలని ఒక ధ్యేయంతో వెళ్తుందంట?
రెండు రకాలుగా కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఒకటి వచ్చి వాళ్ళు సొంత జిల్లా అవ్వటం, పులివెందుల కూడా అదే దా కడప జిల్లాలో నియోజకవర్గం కాబట్టి దాని మూలనే కావచ్చు, అది వరకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ నిలబడతా ఉన్నారు ఎంపీగా కాబట్టి ఆ అవకాశం కూడా తనకు ఉంది, కలిసి వచ్చింది. ఇంకొకటి వచ్చి బాబాయిని చంపిన వాళ్ళు ఎవరిని తెలిసి కూడా ఆ వ్యక్తిని మళ్ళా ఎంపీగా ఈరోజు మళ్ళా అనౌన్స్ చేయటమే కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు కదా. ఖచ్చితంగా ఆ వ్యక్తిని ఓడించాలనే ఇది కూడా అధిష్టానం కూడా ఏంటంటే దీనికి పట్టున్న ఏరియాలో సీట్లో నిలబెడితే గెలిచి ఒక సీటైనా వస్తుందేమో అనేది కాంగ్రెస్ అధిష్టానమైనా కూడా ఆశిస్తుంది కాబట్టి అందుకే కంపల్సరీ అక్కడ షర్మిల గారిని నిలబెట్టడం జరిగింది.
మేడం, స్టార్టింగ్ నుంచి చూసుకుంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తారు. కాకపోతే జగన్ గారు మాత్రం షర్మిల గారి పైన చేయలేదు, డైరెక్ట్గా అయితే చేయలేదు, జస్ట్ కాంగ్రెస్ పార్టీ పైన ఇట్లా చేశారు. కానీ మరి ఇప్పుడు ఇద్దరు మధ్య వారు చూడొచ్చు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు విమర్శలు చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఖచ్చితంగా అక్కడ అంటే లోకల్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడకపోతే ప్రజలకి తెలియచెప్పాల్సిన అవసరం కూడా యాజ్ ఏ పార్లమెంట్ సభ్యురాలుగా అక్కడికి వెళ్ళినప్పుడు తను కంపల్సరీ ఏ ఏదైతే జరిగిందో అవన్నీ తను చెప్పాల్సిన అవసరం వస్తుంది, ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే తను మాట్లాడకుండా తన సోషల్ మీడియా అంతా ఇప్పుడు తను స్టాప్ చేయిస్తే తను ఎందుకు నా చెల్లెల్ని ఇలా మాట్లాడుతున్నారు అని అంటే ఎవరూ కూడా మాట్లాడే ఛాన్స్ ఉండదు. సొంత సాక్షి మీడియా సాక్షి పేపర్లలో రాసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదని అంటాం హాస్యాస్పదమే అవుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కనుసైగల్లోనే ఇవన్నీ కూడా షర్మిల గారిని ట్రోల్ చేయడమే కానివ్వండి, సొంత పేపర్లో సొంత మీడియాలో కూడా రావటమే కానివ్వండి, వాళ్ళు సోషల్ మీడియానే కానివ్వండి, కొంతమంది ఆ సోషల్ మీడియాలో పనిచేసే సభ్యులే కానివ్వండి, ఆమెని బాగానే ట్రోల్ చేశారు. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అనేది మనకు తెలుస్తూనే ఉంది.
సో ఇప్పుడు షర్మిల గారు మరి అటు కడప నుంచి పోటీ చేయడం కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తుందా, లేకుంటే టీడీపీకా, లేకుంటే వైసీపీకి ఏమైనా నష్టం చేసే ఛాన్స్ ఉందా మేడం?
వైసీపీకి అయితే డెఫినెట్గా నష్టమే అవుతుంది. ఎందుకంటే ఒక హంతకుడిని అక్కడ మళ్ళా పార్లమెంటరీ సభ్యుడిగా నిలబెట్ట నిలబెట్టారు కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి అయితే ఆ కడప ప్రజలకు తెలుసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఎవరు చేసినప్పుడు కడ కడప ప్రజలకు తెలిసినప్పుడు ఎందుకు ఓటేస్తారు, వేయరు కదా.
అవును.
ఇంకా షర్మిల గారు ఏదైనా ఉంటే వైసీపీ ఓట్ బ్యాంకును చీలుస్తుంది కానీ తెలుగుదేశం ఓట్ బ్యాంక్ చీలే అవకాశం లేదు. సో ఖచ్చితంగా తెలుగుదేశం ఓట్ బ్యాంక్ తెలుగుదేశంకు ఉంటుంది కాబట్టి తెలుగుదేశంకే మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మేడం వైఎస్ఆర్ అభిమానులు చూసుకుంటే మరి ఇప్పుడు చీలిపోయే ప్రమాదం ఏమైనా కనిపిస్తుంది అంటే షర్మిల గారు కోటేయాలి లేకుంటే అవినాష్ రెడ్డి గారు కోటేయాలని చెప్పేసి ఆలోచిస్తారు కదా, మరి ఎవరు కోటేసే ఛాన్స్ ఉంది వీళ్ళైతే?
ఖచ్చితంగా అవినాష్ రెడ్డి షర్మిల అని చూస్తే ఖచ్చితంగా షర్మిల పక్కే మొగ్గు చూపాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా కానివ్వండి, వివేకానంద రెడ్డి బాబు చిన్నాన్న అవుతాడు కాబట్టి తనకి ఆయన కూడా బతుకున్నప్పుడు షర్మిల గారికి సపోర్ట్ చేసి అక్కడ ఎంపీగా నిలబెట్టాలని ఆయన ఆశయం కూడా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి సపోర్ట్ బాగానే దొరుకుతుంది షర్మిల గారికి. కాంగ్రెస్ తరపునే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ లేదు లేకపోయినా ఇప్పుడు ఈ వివేకానంద గారి హత్య జరిగిన తర్వాత ఈ సెంటిమెంటే వర్కౌట్ అవటమే కానివ్వండి, దీని అన్నిటి మూలాన షర్మిల గారికి కొంచెం అంటే ఆ రెండు పార్టీల్లో తీసుకుంటే కొంచెం బెటర్ ప్లేస్లో ఉన్నట్టే షర్మిల గారు అవ్వచ్చు. అవినాష్ రెడ్డి గారు వచ్చి పూర్తిగా ఆయన ఆ హత్య చేశారు అనేది ప్రజల్లో అందరిలో ఒక మార్కు పడిపోయింది. ఆయన ఎంత ఎమ్మటి పెట్టుకొని తిప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వచ్చి అది నచ్చట్లేదు కూడా. మనకు పొద్దుటూరు సభ చూస్తే అర్థమైపోయింది. పొద్దుటూరులో అవినాష్ రెడ్డిని తీసుకొని కడప జిల్లా పర్యటన అంతా చేశాడు, సిద్ధం సభ బస్సు యాత్ర. దీనిలో చూస్తే మనకు బాగానే అర్థమవుతుంది కదా, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్టింగ్గా ఎక్కడా కూడా జన జనం కూడా రావటం కూడా లేదు. సో ఎందుకంటే అవినాష్ రెడ్డిని ఇట్లాంటి క్రిమినల్ని ఎవడైనా ఎంకరేజ్ చేస్తే ఎవరైనా ఉంటారా? సొంత బాబాయిని చంపిన వాడినే ఎంటబెట్టుకొని తిరుగుతున్నప్పుడు సొంత చెల్లెలని నీ కోసం పాదయాత్ర చేసిన మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన చెల్లెల్ని పక్కకు తోసేసి ఆవిడ మీద ట్రోల్స్ చేయించి ఆవిడ వ్యక్తిగత జీవితం మీద నువ్వు సోషల్ మీడియాలో ప్రచారం చేయించి ఆవిడ భర్తని కూడా ప్ర ప్రచారం చేయించి కేసులు పెట్టాలని చూస్తూ సునీత గారి మీద కూడా కేసులు పెడుతూ వాళ్ళ నాన్నగారి కోసం ఆవిడ ఫైట్ చేయటం, ఇంకా సునీత గారి భర్త మీద ఆయనే చంపుండొచ్చని ఆయన మీద కేసు పెట్టడానికి చూడటం, ఇవన్నీ కూడా ప్రజల్లోకి కడప ప్రజలకి స్పష్టంగా కూడా కనపడ తెలుస్తోంది.